మొన్ననే వెంకటగిరిలో ఈ పోస్టర్ ఆవిష్కరణ జరిగింది. వెన్నుపోటు దినం గురించి వివరించడం జరిగింది. ఈ కార్యక్రమం వెంకటగిరి నియోజకవర్గంలో రాపూర్ టౌన్లో చేస్తున్నాం. అందుకని నేను నిన్న రాపూర్లో కూడా ప్రెస్ మీట్ పెట్టి అందరికీ తెలియజేయటం అయింది. మరి ఈరోజు మిమ్మల్ని పిలిచి ఏం చెప్పాలి? ఈ రెండు మూడు రోజుల్లో ఏ పార్టీ నాయకులు మాట్లాడలా, కానీ పార్టీ తరఫున పార్టీ కన్నా ఎక్కువ రంగు పూసుకొని మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉంటారు, మనం పోరాడేది ఒక తెలుగుదేశంతో కాదు, ఒక జనసేనతో కాదు, ఈ పచ్చపత్రికలు ఈనాడు, ఏబిఎన్, టీవీ ఫైవ్ మీరు కూడా ఉండారు. మీ ముందే విషయం తెలియజేస్తున్నా. ఎందుకంటే టీవీలు చూస్తూ ఉన్నాం, దాని తర్వాత దాన్ని కట్ చేసి సోషల్ మీడియాలో పంపిస్తూ ఉంటారు. వెన్నుపోటు దినాన్ని ఎలా వక్రీకరించారు అనంటే ఈ పచ్చపత్రికలకే చెల్లుతుంది. మీడియా, పచ్చ మీడియా, పత్రిక కాదు, టీవీలు కూడా ఉన్నాయి. నిజంగా అంటే నాయకుడు మాట్లాడకూడదని కాదు, ఇప్పుడే విన్నా, వెంకటగిరికి వచ్చాను, మిత్రుల ద్వారా కొన్ని విషయాలు తెలియజేసుకుందామంటే అధికార పార్టీ తెలుగుదేశంకి, ప్రతిపక్షం వైఎస్ఆర్సీపీకి ఒకే టైం కుదిరింది. సరే, మంచితనంతో ముందర నన్ను మాట్లాడమన్నారు. నేను చెప్పిన దానికి వాళ్ళు జవాబిస్తారేమో.
ఎంత వక్రీకరించారు అనంటే ఈ మీడియా, పచ్చ మీడియా, వెన్నుపోటు దినం అంటే జూన్ నాలుగో తేదీ ఎన్నిక రిజల్ట్స్ వచ్చినాయి. ఇది రుచించలేదు జగన్మోహన్ రెడ్డికి, ప్రజలు ఆ విధంగా తీర్పు చెప్పడం రుచించలేదు, పదకొండు సీట్లకే పరిమితం చేసింది రుచించలేదు, ప్రజల్లో ఆయన్ని వెన్నుపోటు పొడిచారు అది రుచించలేదు. అది కాదయ్యా బాబు, మేము చెప్పింది రేపు చేసే ప్రోగ్రాం ప్రజలను ఉద్దేశించి కాదు, చాలా స్పష్టంగా చెప్తుండా. పచ్చ మీడియా కానీ కొందరు అంటారు మీది బ్లూ మీడియా అని, అలాగే అన్ని కలర్లకి స్పష్టంగా తెలియజేస్తుందా. వెన్నుపోటు దినం అని పెట్టింది వెన్నుపోటులో ఆరితేరిన వాళ్ళ గురించి మాట్లాడారు, వారు ప్రజల్ని వెన్నుపోటు పొడిచారు అని. రిజల్ట్ వచ్చిన రోజు ఎందుకు అని అంటే సంవత్సరం కాలం క్రితం ఆ రిజల్ట్ ప్రజలు చూశారు. మీరేసిన ఓట్లే, మీరేసిన ఓట్లతో కూటమి ప్రభుత్వం గవర్నమెంట్ పగ్గాలు చేపట్టింది. కానీ ఇచ్చిన హామీలు ఏమైనాయి? మీరు వాళ్ళ మాస మాటలు నమ్మారు, నమ్మి ఓటేశారు, మిమ్మల్ని వెన్నుపోటు పొడిచారు. ఈ పోస్టర్లో కూడా మరి చూశారో లేదో, ప్రజలకు హామీలు ఇచ్చి వాటిని గాలికి వదిలేసి చంద్రబాబు చేసిన మోసాలు, అరాచకాలు, అన్యాయాలపై వైఎస్ఆర్సీపీ నిరసన కార్యక్రమం జూన్ నాలుగో తేదీన, దాని పేరు వెన్నుపోటు దినం. ఇది మొన్నే పోస్టర్ రిలీజ్ చేశారు. మరి మీడియా మిత్రులు పచ్చ మీడియా చూడలేదేమో. ప్రజల్ని మేము అంటాంలా, వెన్నుపోటు పొడిచిన కూటమి పెద్దలు, అది కూడా మూడు బొమ్మలు వేశారు. ఇంకా ఇంతకన్నా ఇంకేం కావాలా? మూడు బొమ్మలు వేసి వీళ్ళు ప్రజలు, ప్రజల్ని ఈ ముగ్గురు వెన్నుపోటు పొడుస్తున్నారు. ఏం అర్థం కాలేదు దీనిలో. ఈ ముగ్గురులో ఎవరు అంటే కొంచెం దగ్గర దగ్గరగా బొమ్మలు కాబట్టి దగ్గర దగ్గరగా ఫోటోలు పెట్టలా. ముందు ఆయన కొంచెం చంద్రబాబు లాగా ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు లాగా ఉన్నారని స్పష్టంగా అర్థమవుతుంది. రెండో ఆయన పవన్ కళ్యాణ్ గారు లాగా ఉన్నారనేది అర్థమవుతుంది. మరి మూడెవరు తెలియటం లేదు. యువ నాయకుడు లోకేష్ గారు లాగా ఉన్నాడు.
వీళ్ళలాగా ఉన్న ఈ ముగ్గురు బొమ్మలు. ఎందుకంటే మేనిఫెస్టో రిలీజ్ చేసినప్పుడు తెలుగుదేశం, జనసేన ఈ రెండే ఉన్నాయి. మేనిఫెస్టోలో కూడా కలిసి ఇచ్చిన హామీలు, కలిసి రిలీజ్ చేసిన మేనిఫెస్టో తెలుగుదేశం, జనసేన స్పష్టం. అంటే కొందరు డౌట్ వస్తుంది, బీజేపీ ఎక్కడా అని. ప్రజలకు హామీలు ఇచ్చి వాటిని గాలికి వదిలేసి హామీలు ఇచ్చింది మేనిఫెస్టోలో, పథకాల గురించి చెప్పింది మేనిఫెస్టోలో, రిలీజ్ చేసింది ఈ ముగ్గురు. వాస్తవమా కాదా? ఇది ఇక్కడ ఏం అర్థం కాలేదు. రాతలు చదవ చదివితే అర్థమవుతుంది, బొమ్మలు చూస్తే అర్థమవుతుంది. టీవీలో ఏం చెప్తున్నారు? అది కూడా ఆ స్కూల్ బాబు ఓకే, ఎక్కడికి ఇంటికి తీసుకొని పోలా, అది స్కూల్ అకౌంట్లో వేశారు. నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అని చెప్పింది ఎవరండి? ఎంత పెద్ద హిట్ అయిపోయింది. పిల్లల్ని చూడంగానే ఊపు వచ్చేస్తుంది తెలుగుదేశం వాళ్ళు. మన ఎలక్షన్లో కనబడిందే లేటు. ఎందుకంటే ఎంతమంది పిల్లలైనా పర్లా, కనబడిన ప్రతి ఒక్కరికి నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను. సంవత్సరం కాలం అయింది రేపటితో. ఇచ్చారా? ఇది కాదా వెనుపోటు? ఇది కాదా వెనుపోటు? అమ్మాయికి పద్దెనిమిది సంవత్సరాలు నిండితే చాలు, మా దగ్గర డేటా ఉంది, నెలకి పదిహేను వందలు. మంచిదే. అమ్మాయిని జాగ్రత్తగా చూసుకోవాలా, వాళ్ళ కాళ్ళ మీద నిలబడడానికి ఏదో సాయం చేస్తున్నాం, అదొక హామీ కింద ఇచ్చారు, ఒక పథకం పేరు కూడా పెట్టారనుకుంటా. అమ్మ ఒడి అని జగన్మోహన్ రెడ్డి పేరు పెడితే ఫ్యామిలీకి పదిహేను వేలు ఇస్తే ప్రతి పిల్లవాడికి అని చెప్పి ఇవ్వలేదు సరి కదా, పేరు మాత్రం మార్చేశారు. అందుకే కొన్ని పాత సామెతలు ఇప్పుడు ఉంటాయి, ఆలు లేదు సూలు లేదు కొడుకు పేరు సోమలింగం అంట. డబ్బులు అయితే ఇచ్చేది లేదు, సంవత్సరం కాలం అయింది, స్కూల్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి, ఒక సంవత్సరం కాలం.
అందుకే అడుగుతుండా, చెప్తుండా, ఇది వెన్నుపోటు. అమ్మాయికి పద్దెనిమిది సంవత్సరాలు, ఎక్కడ మీకు సర్వేలు ఉన్నాయి కదా, ఎక్కడ దాని ఊసే లేదు కదా, ఇది కాదా వెన్నుపోటు? యువత ఉండరు, నిరుద్యోగ యువత. నేను ఆ రోజే చెప్పాను, ఎలక్షన్లో క్యాంపెయిన్ పోయేటప్పుడు మీకు ఒక జోక్ చెప్పనా అంటూ, ఇదివరకు నిరుద్యోగ భృతి రెండు వేలు పద్నాలుగులో ఇవ్వలేదు, ఇవ్వని రెండు వేలు ఈసారి మూడు వేలు చేస్తున్నాడు కూటమి హామీ. సంవత్సరం కాలం అయింది, జూన్ నాలుగుకి సంవత్సరం కాలం. ప్రజలు ఓట్లేసి గెలిపించారు, కుర్రాళ్ళు గెలిపించారు. ఇది కాదా వెన్నుపోటు? వాళ్ళ గురించి ఏమైనా పట్టించుకున్నారా? రైతు భరోసా ఇస్తున్నాం, దాన్ని పెంచిస్తాము అన్నారు, ఇచ్చారా? ఇది కాదా వెన్నుపోటు? మహిళలకి ఉచితంగా బస్సు, అది ఎక్కడి నుంచి వస్తాయో ఈ ఆలోచనలు? పక్క రాష్ట్రాల్లో చేశారు. ఏముంది, మనం కూడా చెప్పేద్దాం. ఏమైంది, బస్సులు తిరుగుతూ ఉన్నాయి, కానీ మహిళలకు మాత్రం నేను ఒక సలహా ఇస్తున్నా ఆంధ్ర రాష్ట్ర మహిళలందరికీ, మీరు బస్సు ఎక్కేసేయండి, డబ్బులు కట్టద్దు, బస్సు ఎక్కేసేయండి ఎక్కడైనా. అదేమంటే హామీలో భాగం నేను కట్టను అని మొండికేయండి. ఇది కాదా వెన్నుపోటు? ఎన్నని చెప్పాలి? మీరు పెట్టిన పథకాలే సూపర్ సిక్స్ అన్నారు, ఏది నెరవేర్చారు? వృద్ధులకి పెన్షను రేపు రాకముందరే, ఎలక్షన్ రాకముందరే ఈ నెలనిచ్చే ఈ నెల కూడా వెయ్యి వెయ్యి కలిపి ఇస్తాము అన్నారు, అది ఇచ్చారు. ఒక వెయ్యి పెంచామని రెండు వేలు ఇచ్చి వెయ్యి ఉన్నప్పుడు పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు పంతొమ్మిదిలో పంతొమ్మిది ఎలక్షన్కి వెయ్యి ఉన్నదాన్ని జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేలు చేస్తాన్నారు. ఒక నెల ముందర తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేలు చేసింది. ఈసారి పెంచుకుంటూ పోతూ మూడు వేలు చేస్తా అన్నారు. దాని ప్రకారమే అంటే మళ్ళీ అక్కడ భాష అర్థం కావటం లే, పెంచుకుంటా పోతాను మా వీడియో చూడండి అని జగన్మోహన్ రెడ్డి గారు చూపిస్తున్నారు. సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయల లెక్కన పెంచుకుంటా మూడు వేలు చేశారు. ఆహా అట్లా కాదు, నేను నాలుగు వేలు చేసేస్తా, ఈ నెల నుంచి మొదలు పెడతా. మీకు ఈసారి వచ్చినప్పుడు ఆ డేటా కూడా ఇస్తా. మూడు వేల నుంచి నాలుగు వేలు అవటం వాస్తవం, కానీ ఎన్ని పెన్షన్లు ఎంతమందికి కోత విధించారు? నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీవి, నీ పేరు తీసేస్తావు. నాకు రెండు కాళ్ళు లేవు సార్, వికలాంగుల పెన్షన్ వస్తూ ఉండింది, అయినా నువ్వు జెండా కట్టావు, జగన్మోహన్ రెడ్డి స్టిక్కర్ వేసుకో ఉండవు, నేను పేరు తీసేస్తాను. ఈసారి కూర్చున్నప్పుడు మీడియా మిత్రులకి ఆ డేటా అంతా ఇస్తా. పెంచామంటున్నారు, కానీ ఎంతమందికి కోత విధించారు? ఏమన్నా అంటే అమరావతి, అక్కడ కూడా ఎవరు